హాయ్ అండి, మొత్తానికి దివ్య అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయి బయటకు వెళ్ళిపోయిందండి నిన్నటి ఎపిసోడ్ లో. తనని చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది అనమాట, మన మనసే మనకి పెద్ద శత్రువు, మన ఆలోచనల్ని అదుపు చేసుకోలేకపోవటం వల్ల మనిషి ఎంత గొప్పవాడైనా సరే డౌన్ అయిపోతాడు అనే దానికి దివ్యను చూస్తే నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే తను ఫైర్ స్టార్మ్స్ వచ్చాక దివ్వెల మాధురి గారితో హౌస్ మేట్స్ అందరిలో ధైర్యంగా మాట్లాడింది దివ్య ఒక్కరితే. అలాగే గేమ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ఆడింది, అలాగే చాలా గేమ్స్ గెలిచింది కూడా. అలాగే తన కుకింగ్ చేసేటప్పుడు గాని ప్రతి దగ్గర కూడా తను బానే ఉంది. కానీ ఒక భరణి గారి విషయానికి వచ్చేసరికి బాగా ఎమోషనల్ అయిపోతూ ఆయన తనొక్కరితోనే ఉండాలి అనే సొంతంగా ఏదో ఫీలింగ్ పెట్టేసుకుంటూ తను తనుజతో ఉంటే ఓర్చుకోలేకపోవటం, తనుజని గేమ్స్ నుంచి తీసేయటం, తనుజకి అగేనెస్ట్ గా వెళ్ళటం, ఇలాంటివన్నీ ఏమైనా ఏమైపోయాయి అంటే తన గేమ్ ని ఎక్కడో కిందకి లాగేసే అనమాట. అదే విషయం తను స్టేజ్ మీద కూడా ఒప్పుకుంది. నా గేమ్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను సార్, కానీ ఎక్కడో నా బాండింగ్స్ వల్లే నేను నాకు తెలియకుండా డౌన్ అయిపోయాను సార్ అని నాకు సార్తో కూడా స్టేజ్ మీద అయితే తను ఒప్పుకుందనమాట. నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అదే అనిపించింది. అలాగే ఆ వీక్ లో దివ్య భరణి గారి బిహేవియర్ అలా అనిపించింది, అప్పుడు అలా మాట్లాడాను, ఇప్పుడు ఇలా అనిపించింది, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను. సో దేనైనా సరే పాజిటివ్ గా గేమ్ వరకే తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రివ్యూ అనేది. అలాగే ఇప్పుడు స్టేజ్ మీద దివ్య మాట్లాడిన మాటలు చూసారు కదా, నాకు తనూజ మీద ఎలాంటి కోపం లేదు సార్, తనూజ చాలా మంచిది, బయటకు వచ్చాక మనం కలుసుకుందాం, హ్యాపీగా ఉందాం అన్నట్లు నెగిటివ్స్ ఏమీ చెప్పకుండా పాజిటివ్ గా చెప్పేసి తను వెళ్ళిపోయిందనమాట. సో చూసారు కదా, మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.